Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Hail Indian women cricket team. భారతదేశం మొత్తం అంతా కూడా చాలా గర్విస్తోంది మన సోదరీమణులు సాధించినటువంటి విజయానికి. ఎస్, ఆపరేషన్ సిందూర్ బార్డర్లోనే కాదు, cricket మైదానం అయినా సరే మనకైతే తిరుగు లేదు అనే విషయం మరొక్కసారి ప్రూవ్ చేశారు మన శక్తులు. నేను జరిగినటువంటి అక్టోబర్ 5న జరిగినటువంటి వరల్డ్ కప్ శ్రీలంక కొలంబోలో జరుగుతుంది, ప్రేమదాస స్టేడియంలో. మ్యాచ్లో చాలా వింత వింత వేషాలు వేశారు పాకిస్తానీ మహిళలు. ఆ కెప్టెన్ మ్యాజిక్ స్ప్రేని చల్లడం, ఎందుకంటే ఎస్ మ్యాజిక్ స్ప్రే చూడండి, మేము గెలుస్తామా మీరు గెలుస్తారో చూపిస్తాం, మేమేంటనేది చూపిస్తామన్నారు. చూశారు మన వాళ్ళకి ఎంత తిక్క ఉందో వాళ్ళ మీద. మాకు తిక్కొచ్చిందంటే మిమ్మల్ని ఏం చేస్తాం మాకే తెలియదురా అన్నట్టుగా బార్డర్లో ఉతికారేసాం. తర్వాత ఆసియా కప్లో చూసాం వాళ్ళ వేషాలు. ఒక్కసారి కాదు, మూడు సార్లు తొక్కి నార తీసి పెట్టారు. అందరికీ తెలిసినటువంటి విషయమే. మీరు చేయగలేంది కానీ పెంచేవాళ్ళం, పాలిచ్చి పాలించేవాళ్ళం మాకు తెలీదా అని చెప్పి మహిళామణులందరూ కూడా cricket రంగంలోకి దిగారు. వరల్డ్ కప్లో పాకిస్తాన్ని చిత్తు చిత్తు చేశారు. ఎస్, ఇక్కడ చాలామంది అనొచ్చు, పవన్ అసలు పూర్తిగా అసలు ఆడడం మానేసి వాళ్ళని పక్కకి వెళ్ళిపోవచ్చు కదా మనం, ఎందుకు వచ్చింది వాళ్ళతో అసలు, ఎందుకు ఇవన్నీ చెప్పుకోవడానికంటే ఇక్కడే ఉందండి రాజనీతిజ్ఞత. ఎస్, ఇప్పుడు శత్రువుని ఎన్ని రకాలుగా దెబ్బ కొట్టాలి అనేటువంటి విషయం మనకి చెప్పారు. అష్టదిగ్బంధనం అనేది అప్పుడు మన సినిమాల్లో కూడా చూసాం. ఒక శత్రువుని దెబ్బతీయాలంటే ఏ ఏ మూలాల్ని కట్టడి చేయాలి అనేది. అలాగా అన్ని రకాలుగా, అటు దౌత్యపరంగా, ఆర్మీ పరంగా, వాణిజ్యపరంగా, ఇటు క్రీడలు, సంస్కృతి పరంగా ప్రతి దాంట్లోనూ కార్నర్ చేసి పాకిస్తాన్కి ఉక్కిరి బిక్కిరి కానివ్వకుండా ఇంకొకసారి భారతదేశం వైపు కన్నెత్తి చూస్తే, ఇంకొకసారి చూస్తే గనక మీ తాట పూర్తిగా తీస్తాం అనేది నిన్న కూడా చెప్పారుగా మన త్రివిధ దళాధిపతి. ఆపరేషన్ 2.0, ఆపరేషన్ సిందూర్ 2.0, పాకిస్తాన్ అనేది ప్రపంచ పట్టంలో కనిపించదు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండండి అని చెప్పారు. దరిద్రం ఏంటంటే పాకిస్తాన్ వాళ్ళకి, వాళ్ళ దరిద్రం వాళ్ళకి తెలుసో లేదో మనకు తెలియదు, కానీ మనకు మాత్రం తెలుస్తుంది. వాళ్ళ మీద వాళ్ళే దాడులు చేసుకుంటున్నారు వాళ్ళ ప్రజల్ని కట్టడి చేయడానికి. ఒరే మీకు ఎందుకురా భారతదేశంతో పెట్టుకుంటారు, ఇక్కడ జనజీవనం స్తంభించిపోతుంది అంటుంటే వాళ్ళు వినట్లా. అన్ని రకాలుగా వాళ్ళు చెప్తున్నారా, అయినా సరే మనం వాళ్ళని కావాలని ప్రొవోకేట్ చేస్తున్నాం, వెళ్ళి కావాలని కెలుకుతున్నాం మనం. మనకు అవసరం అంటారా అది? ఎప్పుడో స్వతంత్రం వచ్చింది ఆగస్టు 14న మనకి పాకిస్తాన్ అని బయటకు వచ్చేసాం. వచ్చేసిన తర్వాత మన బతికేదో మనం బతకకుండా అప్పటి నుంచి వాళ్ళని కెలుకుతూనే ఉన్నాం, వెళ్ళి తన్నించుకుని వస్తూనే ఉన్నాం. మనం ఏదో పెద్ద సంబరపడిపోతున్నాం, వెళ్ళి వాళ్ళ దాంట్లో 10 మందినో 25 మందినో ఒకసారి చంపేసి వచ్చేసాం, 100 మందినో ఒకసారి చంపేసి వచ్చేసాం, జిహాద్ అని పేరు పెట్టేసాం, పవిత్ర యుద్ధం అని పేరు పెట్టి అల్లా ఇచ్చేసాడు అచ్చేసాడని మనం మాట్లాడుకుంటున్నాం ఇక్కడ. కానీ వాళ్ళు అదేం పట్టించుకోవట్లేదురా. నా ఇంటి మీద చెయ్యేశారు కదరా, నేను నీ ఇంటి దగ్గరికి వస్తే ఏమవుతుందో చూసుకో అని చెప్పి వాళ్ళ ఇంటి బార్డర్ దాటకుండానే మన ఇక్కడ కూర్చోబెట్టేస్తున్నారు. అది ఎందుకు అర్థం కావట్లేదని ప్రజలు అంటూ ఉంటే, మేము చేసే పనిని సమర్థించాల్సింది పోయి మా మీదే మీరు ఎదురు తిరుగుతారా అని చెప్పి ఆ బలూచిస్తాన్ ఏరియాలో, తర్వాత ఖైబర్ పఖ్తూన్ఖ్వా ఆ ఏరియా, తర్వాత ఏవైతే ప్రావిన్సెస్ ఉన్నాయో మొత్తం ఆ ఏరియాలు, అలాగే లోకల్గా ఉన్నటువంటి ప్రజలు, వీళ్ళందరి మీద నిఘా పెట్టి, డిజిటల్ నిఘా కూడా పెట్టి, కొన్నిసార్లు అయితే వాళ్ళ మీద దాడులు కూడా చేసి సొంత వాళ్ళని కూడా వదలట్లేదు వాళ్ళు. సో ఇలాగా వాళ్ళ పరిస్థితి అయిపోయింది. సో మన వాళ్ళు ఎక్కడ సందు దొరికితే అక్కడ ఐక్యరాజ్య సమితిలో జైశంకర్ గారు అసలు వదలట్లా. దానికి తోడు ఇక్కడ విపక్షం లేదంటే ఇంకోటి అని తెలియకుండా ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి శశి థరూర్ ఆయన తగులుకున్నాడు. ప్రతి ఒక్కళ్ళు ఇంకా. కానీ మన వాళ్ళకి ఇక్కడ అర్థం కావట్లే కొంతమందికి. చిదంబరం లాంటి వాళ్ళు, మిగతా వాళ్ళు ఏంటంటే ఆ మన వాళ్ళే వెళ్ళారు ఉగ్రవాదులు, ఆ పేరుతోటి చేసింది బీజేపీ అని ఇక్కడ రాజకీయం తీసుకొస్తారు. కానీ నిజమైన భారతీయులు ఎవరూ కూడా అలా అనుకోవట్లా. పాకిస్తాన్ వాడు వచ్చాడు, వాడి తాట తీసి వదిలిపెట్టామని. మన మహిళామణులు కూడా cricket రంగంలో అదే చేశారు ఇక్కడ. సో పాకిస్తాన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇవన్నీ మనం ఒకసారి చూస్తే ఆ స్కోర్ డీటెయిల్స్, మన వాళ్ళు ఎంత ప్రతిభను ఉపయోగించారు అనేది. ఫస్ట్ 44 ఓవర్ల తర్వాత 5 వికెట్స్ నష్టానికి 197 పరుగులు చేసింది. మన వాళ్ళు బాగానే చేశారు. తర్వాత వికెట్లు తీయడంలో కూడా ఎక్కడా తడబడలేదు. టకా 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 తీసి 88 పరుగులతోటి ఘన విజయం సాధించారు. సో ఇక్కడ కెప్టెన్కి మ్యాజిక్ స్ప్రే చల్లుతూ చేసినటువంటి ఆ వింత వింత చేష్టలకి మీరు స్ప్రేలే చల్లుకుంటారా, మీ మీద బురద వేసుకుంటారా వేసుకోండి, కానీ భారతదేశాన్ని ఓడించడం అనేది మీ వల్ల కాదు. రేపొద్దున్న మొన్న మా ఆర్మీ వచ్చింది, తర్వాత మా పురుషుల ప్రపంచ కప్, I mean Asia కప్లో మా వాళ్ళు వచ్చారు మనదమ్ములు, ఇప్పుడు మేము వచ్చాం, రేపొద్దున మా పిల్లలు కూడా వస్తారా, ఎందుకు వచ్చింది మీకు అని చెప్పి చెప్పకనే చాలా గట్టి మెసేజ్ చెప్తున్నారు. సో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మూర్ఖులు కొంతమంది అర్థం చేసుకుంటే మనం ఏం చేస్తున్నాము అనేది తెలుస్తుంది. అంతేగాని ఉంది కదా నోరని చెప్పి ఇష్టం వచ్చినట్టు మేము మాగుతాము, భారతదేశాన్ని కించపరుస్తాం, మన వాళ్ళనే మనం అనుమానిస్తాం, మన మధ్యలోనే విద్వేషాలు రెచ్చగొడతాం, అనుమానాలు రెచ్చగొడతాం అంటే వాళ్ళకి పట్టిన గతే వీళ్ళకి కూడా పట్టిస్తారు. అంతే కదండి. మనం చేసే మంచి పనిని కావాలని చెప్పి దాని మీద విషం పూస్తూ, ఇదిగో కాదు ఇలాగే జరగాలి, మేముంటే ఇలాగే చేసేవాళ్ళం అంటూ ఉన్న ఆస్తులు కూడా తగలేస్తూ ఉంటే ఎలా ఊరుకుంటాం? సో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మార్పు రాకపోతే వాళ్ళకి పట్టినటువంటి గతే పడుతుంది, అందులో డౌట్ లేదు. ఏదో పురుగులు దీనికి సంబంధించి అని చెప్తున్నారు స్ప్రే, కానీ కామెంట్స్ చూస్తుంటే అది పురుగుల గురించి కాదు, పురుగులు వచ్చాయి అన్నటువంటి పాయింట్ కాదు, వాళ్ళు కావాలనే చేశారు అన్నటువంటిది కూడా చాలామంది చెప్తున్నారు, బ్యాటర్ మొహం మీదకి వచ్చేలాగా. సో అంపైర్ పర్మిషన్ ఇచ్చారు అన్నటువంటిది కూడా చెప్తున్నారు. Whatever it may be, సరే ఒకవేళ అది క్రీడా స్ఫూర్తి అనుకుంటే ఫైన్, అక్కడికక్కడ దాన్ని వదిలేసేయచ్చు, తప్పలేదు. కానీ లోపల ఇంకేమైనా పెట్టుకుని ఇది చేసాము అంటే మాత్రం it will definitely cost a lot. So world cup ఎక్కడున్నా సరే, అది మహిళలదా పురుషులదా, స్థలం ఏదైనా, దుబాయ్లోనా, శ్రీలంకలోనా, లేదంటే భారతదేశంలోనా, ఇంకో చోట ఎక్కడైనా సరే పాకిస్తాన్ ఓటమి అనేది వాళ్ళ నుదుటి మీద రాసి పెట్టేసినటువంటిది. ఇక ముందు ముందు కూడా దాన్ని ఎవరు మార్చలేరు. మరొకసారి మహిళామణులందరికీ కూడా, ముఖ్యంగా మన cricket team, Indian women cricket టీంకి శుభాకాంక్షలు తెలియజేద్దాం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.